Tirupati నగరపాలక సంస్థ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన డైలీవర్ కమిషనర్ ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికకు సుమారు ఇరవై మూడు వినతులు వచ్చాయని కమిషనర్, అదనపు కమిషనర్ చరణ్ తేజ్ రెడ్డి తెలిపారు. సోమవారం Tirupati నగరపాలక సంస్థ కార్యాలయంలో డైలీవర్ కమిషనర్ ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఫోన్ ద్వారా నలుగురు తమ సమస్యలను తెలుపగా పంతొమ్మిది మంది నేరుగా వచ్చి వినతులను సమర్పించారు. బక్రీద్కు ఈద్గా మైదానంలో ఏర్పాట్లు చేయాలని కార్పొరేటర్ ఎస్కే బాబు కోరారు. ఎస్ఎల్వి నగర్ నందు అక్రమ నిర్మాణాలు అరికట్టాలని, ఆరు ఏడు వార్డుల్లో మెప్మా సంఘాలు జరిపేందుకు గదులు కేటాయించాలని కోరారు. కేబీ లేఅవుట్ నందు ఆకతాయిల ఆగడాలు అరికట్టాలని, యూడీఎస్ ఓవర్ఫ్లో అరికట్టాలని, టీడీఆర్ ఇప్పించాలని, ఎంఆర్పల్లిలో ఎనభై అడుగుల రోడ్డులో రోడ్డుపై వ్యాపారాలు చేయడంతో ట్రాఫిక్ ఇబ్బందులు పరిష్కరించాలని విన్నవించారు. అదేవిధంగా గ్రీన్ పార్క్ అపార్ట్మెంట్ వద్ద రోడ్డుపై వాహనాలు ఆపుతున్నారని, ఉప్పంగి హరిజనవాడలో ఆక్రమణలు అరికట్టాలని కోరారు. ఆయా సమస్యలను విభాగాల వారికి పంపి వెంటనే పరిష్కరించాలని ఆదేశించామని అదనపు కమిషనర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ కమిషనర్ అమరయ్య, మున్సిపల్ ఇంజనీర్లు తులసికుమార్, గోమతి, రెవెన్యూ అధికారులు Sethumadhav, Ravi, fire D E, A C P, sanitary సూపర్వైజర్లు తదితరులు ఉన్నారు.